ఏలియాని చూసి ఎలీషా పిలిచిన పిలిపే నా తండ్రి, నా తండ్రి. అర్థం, ఇక నాకున్న రిలేషన్ భూమిలో ఉన్న నా తండ్రి వద్దకి తిరిగి వెళ్ళటం కాదు, విడిచిపెట్టి బయలుదేరి వచ్చను. ఇంతకాలం నేను నిన్ను చూశాను తండ్రిగా, నీవే నాకు తండ్రిగా ఉండను అని ఏలియా వైపు మాత్రం చూస్తారు. సుడిగాలి కానీ, అక్కడ వచ్చిన అగ్ని కానీ, అగ్నిమయమైన రథములను కానీ, గుర్రములను కానీ కాదు చూస్తారు. ఆయన నేరుగా ఏలియాను చూసి పిలుస్తారు. ఆ తర్వాత ఏలియా తనకు కనుమరుగైపోయిన తర్వాత ఏలియా మీద నుండి కింద పడిన దుప్పటి పట్టుకొని వచ్చి యోర్దాన్ని విభాగిస్తున్న సమయం యోర్దాన్ని కొట్టి ఏలియా మరలా నా తండ్రి ఎక్కడా అని అడగట్లేదు. అక్కడ ఆయన అడుగుతున్న మాట ఇలాగనే, ఏలియా దేవుడు ఎక్కడా అని అడుగుతారు. అందుకే ఏలియా ఆత్మతో ఒక్కరు రావాలి. అర్థం, ఆ వ్యక్తి బాప్టిజం ఇచ్చే యోహాన్. బాప్టిజం ఇచ్చే యోహాన్ ఆమేన్ వివాహం చేసుకోలేదు, ఈ భూమిలో ఆయనకి పిల్లలు ఉన్నట్టుగా ఇక్కడ నువ్వు రాయబడలేదు. కానీ బాప్టిజం ఇచ్చే యోహానికి ఒక ప్రత్యేకత ఉండును, పిల్లల హృదయం తండ్రుల తట్టును, తండ్రుల హృదయం పిల్లల తట్టును తిప్పారు. అంటే ఇంటిలో సమాధానం లేకుండా ఉన్నటువంటి పిల్లలను తండ్రి తట్టు తిప్పేని అర్థమా? నో నో, అలా కాదు. ఎవరు నిజమైన తండ్రి, ఎవరు నిజమైన కుమారుడు? ఆత్మలో జన్మమిస్తున్న, ఆత్మలో కంటున్న కుమారులు, ఆత్మీయ తండ్రులు వారి తట్టు తిప్పుతున్న కారణం, ఎవరు ఆత్మీయంగా నడిపించటానికి లేకుండా పాడైపోయిన ఇశ్రాయేలును దేవుని వైపు త్రిప్పటానికి బాప్టిజం ఇచ్చి యోహాన్ వచ్చినటువంటి సమయం, బాప్టిజం ఇచ్చి యోహాన్ వారికి ఏదైనా బట్టరింగ్ చేసి మాట్లాడి కాదు దేవుని వైపు త్రిప్పారు. వారిలో ఉన్న పాపములను గురించి వారికి బుద్ధి చెప్పి వారికి చెప్పిన మాట ఇది, మారు మనసు పొందుడి, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది అని ప్రకటిస్తున్నప్పుడు అందరూ దేవుని తట్టు త్రిప్పబడ్డారు. నిజమైన తండ్రి పరలోకపు తండ్రి. ఆ తండ్రిని చూపించుటకు ఈ భూమిలో ఆత్మీయ తండ్రులుగా కొందరు ఉంటారు. వెంటనే వేరే కొందరు వాక్యం తీసుకుని వస్తారు, ఫాదర్ అని పిలువవద్దు అని బైబిల్లో ఉంది కదా. కానీ ఆమేన్, అటువంటి డౌట్లో ఇగను ఎవరైనా ఉంటే అక్షరం చంపును, ఆత్మయే జీవింప చేయును.